మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో ఒక శుభ ప్రేరణ నిచ్చే motivational video my dear friends. ఇది మీ యొక్క ఆర్థిక అవసరాలను తీర్చుకునేలా ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందండి. చాలామందికి ఆర్థికంగా ఎదగాలని, ఆర్థికంగా డబ్బులు సంపాదించాలని, ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఆ ఆర్థిక అవసరాలను ఎలా తీర్చుకోవాలని చాలామందికి తెలియదండి. చాలామందికి ఉంటుంది కానీ తెలియదు. అయితే ఈ వీడియోలో ఆ ఆర్థిక పరిస్థితిని ఎలా మార్చుకోవాలో తెలిసేలా ఈ వీడియో ఉంటుంది my dear friends. అలాంటి విషయాలు చాలా చాలా కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాం. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు ఆర్థిక విజయాలు సాధించాలంటే కొన్ని మార్పులు మీరు మీ ఇంట్లోనే కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా మీరు ఆర్థిక మార్పు రావచ్చండి. ఆర్థికంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది my dear friends. అదేంటో తెలుసుకోవడానికి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ ఇంట్లో కొన్ని చేంజ్ చేయడం ద్వారా మీరు ఆర్థికంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది అనే విషయం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను my dear friends. Yes, మీరు కొన్ని విషయాలు చేంజ్ చేయడం ద్వారా మీరు ఆర్థికంగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది my dear friends. అదేంటంటే మీ యొక్క ఇంటిని దాని శక్తిని పరిశుభ్రం చేసి అదృష్ట ఐశ్వర్యం తెచ్చుకునే ఆధ్యాత్మిక కోణంలో ఈ వీడియో ఉంటుందండి. ఎస్, మీ యొక్క ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా, అంటే ఎక్కడెక్కడ ఏమి ఉండాలి, మన ఇంట్లో ఏమి ఉండకూడదు అనేది పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా మన యొక్క ఐశ్వర్యం అలాగే సంపద ఇవన్నిటిని సృష్టించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అదే కోణంలో ఈ వీడియో కూడా ఉంటుంది. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను my dear friends, ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. మిత్రులారా, మనం టాపిక్లోకి వెళ్దాం. ముందుగా మీ వంటగది నుండి మొదలు పెడదాం. మీ వంటగది నుండి ఈ 6 వస్తువులను తొలగించండి. అదృష్టం, ఐశ్వర్యం మీ ఇంటికి స్వయంగా వస్తాయని గుర్తుంచుకోండి మిత్రులారా. ఎస్, మీ వంటగది నుండి ఈ 6 వస్తువులను తొలగించండి. అదృష్టము, ఐశ్వర్యము మీ ఇంటికి స్వయంగా వస్తాయి. అవును మిత్రులారా, ఇది నిజం. చాలామంది గురువులు, మేధావులు, మన పెద్దలు చెప్పిన విషయం my dear friends. ఇది మన ఇంట్లో ప్రతి మూల, ప్రతి వస్తువు ఒక శక్తిని కలిగి ఉంటుంది. ఇది వాస్తుశాస్త్రం అయినా ఆధ్యాత్మిక శాస్త్రం అయినా మన వంటగది నుండి మొదలవుతుందంటే ఆశ్చర్యం లేదు my dear friends. మన వంటగది అంటే ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యం తలుపు అని గుర్తుంచుకోండి. అదే మనకు సీక్రెట్ చెప్తాయి. ఎస్ my dear friends, మన వంటగది అంటే మన యొక్క ధనము, ఆరోగ్యము, ఐశ్వర్యం తలుపు అని గుర్తుంచుకోండి.
మన ఆహారము, మన శక్తి, మన ఆరోగ్యం అన్నీ వంటగది నుంచే మొదలవుతాయని గుర్తుపెట్టుకోండి. కానీ చాలామందికి తెలియని విషయం ఏమిటంటే వంటగదిలో కొన్ని వస్తువులు నూతన శక్తిని అడ్డుకుంటాయని తెలియదండి. లక్ష్మి యొక్క శక్తిని బ్లాక్ చేస్తాయి. అంటే మన ఇంట్లోకి లక్ష్మి రాకుండా చేస్తాయి అనేది చాలామంది తెలియదు. అవేమిటో ఇప్పుడు చూద్దాం, మీకు చెప్తాను. మీ వంటగది నుండి వెంటనే తీసి వేయవలసిన 6 వస్తువులు ఏంటి అనే దాని గురించి మీకు వివరంగా వివరిస్తాను. కుదిరితే వాటిని చూడండి, వాటిని తీసేయండి. వాటిని తీసేసిన తర్వాత మీ ఇంట్లో ప్రకాశం, శాంతి, ఐశ్వర్యం ఎలా ప్రవహిస్తుందో మీరే గమనిస్తారు. మిత్రులారా, మీ ఇంట్లో తీసివేయవలసినవి ఒకటి పగిలిన పాత్రలండి. ఫస్ట్ వన్ పగిలిన పాత్రలు. అంటే పగిలిన పాత్రలు, పగిలిన గిన్నెలు, గాజు టంబర్లు లేదా చెదిరిన పలకలు అనేవి పగిలినవి ఏవి కూడా మీ కిచెన్లో ఉంచేలా చూసుకోకండి. ఏవైనా ఉంటే వాటిని వెంటనే తీసివేయండి. పగిలినవి ఏమైతే అంటే మన శక్తుల సూచికలు, అంటే పగిలినవన్నీ కూడా శక్తుల సూచికలు అన్నట్టు. వాస్తు ప్రకారం అవి ఇంట్లో ఉండడం మంచిది కాదండి. అవి ఇంట్లో ఉండడం ద్వారా అంటే మన ఐశ్వర్య ప్రభావంలో అడ్డంకులు మనం తీసుకున్నట్లే, అడ్డంకులు మనం ఉంచుకున్నట్లే అని గుర్తుంచుకోండి. అందుకోసమని ఈరోజు ఫస్ట్ ఏదైతే చెప్తున్నానో పగిలిన పాత్రలు ఇవన్నీ కూడా తీసేయండి. ఒకసారి చూడండి మీ కిచెన్లో. ఓకే, లక్ష్మీదేవి పగిలిన పాత్రలో ఉండదని చాలామంది గురువులు చెబుతారు. లక్ష్మీదేవి పగిలిన పాత్రలో ఉండదని చెబుతారు. కాబట్టి మీరు ప్రేమతో ధన సంపాదనను ఆకర్షించాలని కోరుకుంటే పగిలిన పాత్రలకు వీడ్కోలు ఈరోజే చెప్పండి my dear friends. ఈ వీడియో చూసిన వెంటనే చూడండి, మీ కిచెన్లోకి వెళ్ళి చూడండి. ఓకే, అలాగే మిత్రులారా, రెండో వస్తువు ఏంటంటే పాత నూనె లేదా చెడిపోయిన ఆహారం. ఇవి కూడా మీ కిచెన్లో ఉండకుండా చూసుకోండి. పాత నూనె లేదా చెడిపోయిన ఆహారం అంటే ఖరాబైన ఆహారం. ప్రతి పాడైన ఆహారం నెగటివ్ ఎనర్జీని పుట్టిస్తుందని గుర్తుంచుకోండి. అంటే పాత నూనె అంటే ఏంటి అర్థం? మీరు వేడి చేస్తారు కదా, వేడి చేసిన తర్వాత ఆ నూనె ఖరాబ్ అయిపోతుంది కదా. అలాంటి నూనెను మీరు సేవ్ చేసి పెట్టుకున్నారనుకోండి, అప్పుడు అది నెగటివ్ ఎనర్జీని సృష్టిస్తుంది, ఆ నెగటివ్ ఎనర్జీని పుట్టిస్తుంది. అది ఆహారం, అది మన ఆరోగ్యానికి మాత్రమే కాదు, మన మనసును, మన ఐశ్వర్య స్థితికి ప్రవాహాన్ని కూడా రాకుండా ప్రతికూలంగా అడ్డుకుంటుంది. అంటే నెగటివ్ ఆలోచనలో వచ్చేలా చేస్తుంది. అందుకోసాన్ని మీ వంటగదిలో చెడిపోయిన ఆహారం ఉండేలా చూసుకోకండి. చెడిపోయిన ఆహారం ఎప్పటికప్పుడు తీసివేయండి. అంటే మన ఇంట్లోకి ధనం రాకుండా చేసుకునే ఒక అడ్డు లాంటిది చెడు ఆహారం మన కిచెన్లో ఉంచుకుంటే. అందుకోసాన్ని వెంటనే దాన్ని తొలగించండి. అది నిల్వ ఉన్నట్లు మీకు కనిపించిన ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోండి my dear friends. అది వెంటనే తీసివేయండి. మీ ఇంట్లో చెడిపోయిన ఆహారం కనుక ఏమైనా ఉంటే వెంటనే తీసివేయండి. రోజు రాత్రి నిల్వలు పరిశీలించి పాడైనది బయటకు వేయండి. శుభశక్తి కోసం ప్రాక్టీస్ చేయండి my dear friends. మీకు అంతా శుభం అవుతుందని నమ్మండి. ఆ శుభం శక్తి కోసం మీరు ప్రాక్టీస్ చేయండి. అలాగే మూడోది ఏంటంటే my dear, మూడో వస్తువు ఏంటంటే ఖాళీ డబ్బాలు my dear friends. ఖాళీ డబ్బాలు.
ఖాళీ డబ్బాలు, ఖాళీ డబ్బా బాటిల్ ఏమవుతాయంటే ప్లాస్టిక్ ఖాళీ డబ్బాలు ఉంటాయి కదా, అవి విరిగిపోయినా కూడా మనకు ఖాళీగా ఉండి కిచెన్లో ఉంటే మంచిది కాదని చెప్తున్నారండి. వాస్తుశాస్త్ర ప్రకారం ఖాళీ పాత్రలు మనకు మన దరిద్ర శక్తిని ఆకర్షిస్తాయంటండి. దారిద్ర శక్తిని ఆకర్షిస్తాయంటే అంటే నెగటివ్ ఆలోచనలకి ఎక్కువ ఆకర్షింపబడతాయంటారు ఖాళీ డబ్బాలు. అందుకోసం అవి లేకుండా చూసుకోండి. పగిలినవి, ఖాళీవి ఇవి కూడా మీ కిచెన్లో ఉండకుండా చూసుకోండి. మీ గదులలో, మీ ఫ్రిడ్జ్లో ఖాళీ సీసాలు, బాటిళ్ళు ఉంచి ఉంటే అవి శక్తిని తీసుకుంటాయని గుర్తించండి. అదే మీరు వాటిని సరైన దానితో నింపితే, అంటే మీరు ఒక వాటర్ బాటిల్ ఉందండి, ఆ వాటర్ బాటిల్లో వాటర్ నింపి పెడితే ఏం కాదండి, కానీ అది ఖాళీగా ఫ్రిడ్జ్లో పెడితే అది మంచిది కాదని చెప్తున్నారండి. అలాగే మీ కిచెన్లో కూడా ఒక ప్లాస్టిక్ ఉంది, మంచిగానే ఉంది, దానిలో ఏదైతే మీరు ఉప్పు పప్పు పోసి పెడతారు కదా, అలా పోసి పెడితే ఏం కాదు, కానీ ఖాళీగా పెట్టకండి. ఓపిక, ధనము, శాంతి అన్నీ పునరుద్ధరించబడతాయి ఇలా చేయడం ద్వారా, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఎప్పుడైతే వాటిని నింపుతారో మీ యొక్క ఓపిక, మీకు ధనము, మీకు శాంతి అన్నీ కూడా పునరుద్ధరించబడతాయంట అండి, పునరుద్ధరించబడతాయంట my dear friend, మీకు వస్తాయంట. అందుకోసాన్ని ఇలా చేయండి. ఇప్పుడు ఈ మూడోది నేను ఏదైతే చెప్పానో అవి తీసేయండి, లేకవేళ ఉంటే వాటిని ఫుల్ఫిల్ చేయండి. అలాగే నాలుగోది ఏంటంటే పాత చులకన పైనాలు, నగలు లేదా నిండని సీసాలు, ఇంట్లో తుప్పు పట్టిన వస్తువులు. పైనాలంటే పాతవి ఏంటంటే పాత చులకన పైనాలంటే మనకి రోల్డ్ గోల్డ్ అంటారు కదా, అలాంటివి ఉండేలా చూసుకోకండి కిచెన్లో. అంటే మీరు వాడనివి రోల్డ్ గోల్డ్ కొంతమంది కిచెన్లో వేస్తారు. అలాంటి పైనాలు, నగలు లేదా నిండని సీసాలు, ఇంట్లో తుప్పు పట్టిన వస్తువులు మీ యొక్క ఉపకాయ శక్తిని ఉత్పత్తి చేస్తాయండి. అంటే మన లావు అవ్వడానికి ఒక క్రియేట్ అవుతుందంట. అందుకోసమే వాటిని తొలగించండి, వెంటనే వాటిని తొలగించండి. తుప్పు పట్టిన వస్తువు అంటే మీ జీవితంలో వృద్ధి ఆగిపోయిందని సంకేతం my dear friends. తుప్పు పట్టిన వస్తువుని అప్పుడు మనం ఉపయోగించుకుంటామా? ఉపయోగించాం కదా. ఎప్పుడైతే అది తుప్పు పట్టిందో దాని వృద్ధి ఆగిపోయినట్టే లెక్క. అలాగే మన ఉపకాయం వచ్చినా కూడా మనకు అలాగే ఉంటుంది కదా, అదే కదా సంకేతం. జీవితం కొత్త దిశల్లో ప్రవహించాలంటే మీ వంటగదిలో కూడా ఊపిరి తీసుకునే శక్తి ఉండాలండి. మీ వంటగదిలో కూడా ఊపిరి తీసుకునే శక్తి ఉండాలి. ఐదో వస్తువు ఏంటంటే my dear friends, ఎండిపోయిన పువ్వులు లేదా పాత పూజ ద్రవ్యము, పూజ అనంతరము పువ్వులు, ధూపము, పాత్రలు ఉంటాయి కదండి, పాత నెయ్యి దీపాలు వంటగదిలో ఉంచడం అంటే ఆధ్యాత్మిక శక్తిని అడ్డుకునేలా చేయడం లాంటిదండి. పవిత్రమైన వస్తువులు పూజ తర్వాత సమయానికి తొలగించి మార్పిడి చేయండి. శుభశక్తి అంటే చలనం, కదలిక. శుభశక్తి అంటే చలనం, కదలిక జరుగుతూ ఉండాలండి. గుర్తుంచుకోండి my dear friends, ఎప్పుడు కూడా కదలిక జరుగుతూ ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుందని గుర్తుంచుకోండి. అలాగే ఆరో వస్తువు ఏంటంటే అడ్డదిడ్డంగా ఉన్న నీటి పాత్రలు అండి. అడ్డదిడ్డంగా ఉన్న నీటి పాత్రలు లేదా మూసుకుపోయిన సింక్. మీ కిచెన్లో నీళ్లు పోవట్లేదండి, దాన్ని మూసేశారు. అలాంటి సింక్ ఉండకుండా చూసుకోండి. మీ వంటగదిలో నీరు నిల్వ ఉండడం అంటే మీ యొక్క ధన ప్రవాహం నిలిచిపోవడం లాంటిదని గుర్తుంచుకోండి. మీకు నిలకడైన నీటి పక్కన దారిద్ర్యం ఉంటుందని గుర్తుంచుకోండి. My dear friends, నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక కాలువ ఉందండి, పారే కాలువ ఉంది. అలాగే ఒక మురికి అంటే ఒక గుంట ఉందండి. ఆ గుంతలో నీరు ఉంది, కానీ ఒక కాలువలో నీళ్లు పోతూ ఉన్నాయి. అప్పుడు ఏవి ఫ్రెష్గా ఉంటాయి అంటారు? పారుతున్న కాలువ బాగుంటుందా? గుంతలో ఉన్న నీళ్లు బాగుంటాయా? ఏవి బాగుంటాయండి? గుంతలో ఉన్న నీళ్ళ నుండి మనకు స్మెల్ వస్తూ ఉంటుంది, పారే నీళ్ళ నుండి స్మెల్ రాదు, అవి వైట్గా ఉంటాయి. అలాగే my dear friends, మన కిచెన్లో కూడా మీ సింక్ మూసుకుపోయి ఉందనుకోండి, అక్కడ నుండి మీకు ఏమవుతుంది? దరిద్ర లక్ష్మి అదే కదా, మీరు లక్ష్మిని రాకుండా ఆపినట్టే కదా. అందుకోసం అలా నిల్వ ఉంచడం అంటే మీ యొక్క ప్రభావం నిలిచిపోవడం లాంటిది కదా. అందుకోసమే my dear friends, నిలకడైన నీటి పక్కన నిలకడ అంటే ఏదైతే నిలకడగా ఉంటుందో దాని పక్కన దారిద్ర్యం స్థిరపడుతుందంట my dear friends. అందుకోసం అన్ని నీరు ఉండేలా చూసుకోకండి. ఎప్పుడు కూడా నీరు, కొత్త నీరు రావాలి, పాత నీరు పోవాలి అంటారు. అందుకోసాన్ని ఇవన్నీ కూడా వాస్తు గీతాలు చెప్తాయండి. ఇవన్నీ కూడా పాత వాస్తు గీతాలు మనకు చెప్తాయి. అలాగే సింకు, బకెట్ సింకులో మూసుకుపోవడం, బకెట్లు గిన్నెల్లో నీరు నిలవకుండా జాగ్రత్తగా ఉండండి my dear friends. మీకు బకెట్లు, ప్లాస్టిక్ బకెట్లలో కానీ గిన్నెలలో కానీ నీరు నిల్వ కాకుండా జాగ్రత్త పడండి. అది మీ మైండ్ ఫ్లో మారిపోయి ఇలా చేయడం ద్వారా అంటే ఏమవుతుందంటే మీ యొక్క మైండ్ ఫ్లో మారిపోయి మీకు మనీ ఫ్లో రెండింటిని ప్రభావితం చేస్తుందండి. అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే మీ యొక్క మైండ్ ఫ్లో మారిపోతుంది, మీకు మనీ ఫ్లోను డెవలప్ చేస్తుంది, దాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకోసం my dear friends, సరళమైన సత్యం ఏమిటంటే మన యొక్క వాతావరణం మన చైతన్యాన్ని మలుస్తుందండి. మన చుట్టూ ఉన్న వాతావరణం అంటే మనకు చెప్తూ ఉంటారు, మన చిన్నప్పుడు పెరిగిన వాతావరణం బట్టి అతను అలా అయ్యాడు అని మన పెద్దలు ఎగ్జాంపుల్గా కొంతమందిని తీసుకొని చెప్తారు. కొంతమంది చెడు అలవాట్లు, దురలవాట్లు అలవాడుతున్నప్పుడు వాళ్ళు పెరిగిన వాతావరణం అలా జరిగిందంటారు. అలాగే మనం మంచిగా ఉండాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటే మనం ప్రశాంతమైన వాతావరణంలో మనం జీవించాలండి. ప్రశాంతమైన వాతావరణంలో మనం జీవించాలి అంటే మన ఇంట్లో మన కిచెన్ నుండే మొదటగా ఉద్యమం స్టార్ట్ చేయాలండి. ఒక ఉద్యమంలో స్టార్ట్ చేయాలి అంటే మనకి ఉపయోగపడని వస్తువులు ఏవి కూడా ఇప్పుడు ఏదైతే 6 వస్తువులు చెప్పానో అవి లేకుండా చూడండి. మీకు ఉపయోగం లేని వస్తువులు అయితే మాత్రమే తీసేయండి. అవి మీకు ఉపయోగం లేవు కానీ కిచెన్లో ఉన్నాయి, వెంటనే వాటిని తొలగించండి my dear friends. అప్పుడు మాత్రమే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీ యొక్క వంటగది శుభ్రంగా, ప్రకాశంగా, క్రమబద్ధంగా ఉంటే, మీ యొక్క వంటగది శుభ్రంగా, ప్రకాశంగా, క్రమబద్ధంగా ఉంటే మీ యొక్క జీవితంలో శుభం జరుగుతుందని నమ్మండి అని గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం, ఐశ్వర్యం, మానసిక శాంతి వస్తాయని గుర్తుంచుకోండి అని తెలుసుకోండి my dear friends. Small changes in environments bring massive shifts అని గుర్తుపెట్టుకోండి. Massive energy shifts in energy అని గుర్తుంచుకోండి my dear friends. మీరు చిన్న చిన్న మార్పులు చేయడం ద్వారా, మీ ఎన్వైర్న్మెంట్ని మీరు మార్చుకోవడం ద్వారా చాలా పెద్ద మార్పు, చాలా పెద్ద ఎనర్జీ మీకు వస్తుందని గుర్తుంచుకోండి. ఇది ఫిజిక్స్ నుండి చెప్తున్నారండి. ఇది ఫిజిక్స్, పెంగ్ షూయి, అలాగే అది వాస్తు నిపుణులు చాలామంది చెప్తారండి. చాలా ఇవన్నీ కూడా చెప్తారండి, వాస్తు నిపుణులు చెప్తారు. ఈరోజు రాత్రి ఒకసారి మీ కిచెన్కి వెళ్ళి పరిశీలించండి. మీరు ఈ వీడియో విన్నారు కదా, ఒకసారి ఈరోజు మీ కిచెన్ పరిశీలించండి. నైట్లో కానీ టైం ఉంటే, ఈ వీడియో ఏ టైంలో చూస్తున్నారో నాకు తెలియదు కాబట్టి మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఒకసారి మీ కిచెన్ని పరిశీలించండి. ఇప్పుడు నేను చెప్పిన వస్తువులు కనుక మీ కిచెన్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి. ఏ వస్తువు మీ ఐశ్వర్యాన్ని అడ్డుకుంటుందో గుర్తించండి. రేపు ఉదయం మొదలు మీ యొక్క శుభశక్తి యజ్ఞం మొదలు పెట్టండి. శుభ్రపరచండి, వదిలేయండి, కొత్త శక్తిని ఆహ్వానించండి. ఇదే మీకు ధనవంతులు కావడానికి ఒక కీ మంత్రం అని తెలుసుకోండి మిత్రులారా. చెడిపోయిన వస్తువు బయటకు వెళ్తేనే మీకు మంచి శక్తి లోపలికి వస్తుందని గుర్తుంచుకోండి. అంటే మీకు చెడిపోయిన వస్తువు ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళడం ద్వారా ఒక మంచి శక్తి మీ యొక్క లోపలికి వస్తుంది. ఆ యొక్క శక్తితో మీ జీవితం కూడా ఒక పుస్తకంలా మారుతుందని గుర్తుపెట్టుకోండి. ఒక పుస్తకం పేజీలా మారుతుందని గుర్తుంచుకోండి. My dear friends, మీరు ఒక పుస్తకం చదువుతున్నారు. ఆ పుస్తకం నెక్స్ట్ పేజ్ చదవాలంటే ఫస్ట్ పేజ్ మీరు చదవాలి కదా, దాన్ని కంప్లీట్ చేసి దాన్ని తిప్పినప్పుడే కదా నెక్స్ట్ పేజ్ చదువుతారు. తిప్పకుండా నేను ఇది కంప్లీట్ చేశాను కదా అదే తిరగాలంటే తిరుగుతుందా? తిరగదండి. ఆ పుస్తకంలో పేజ్ మీరు తిప్పాలి. అలాగే మీకు కూడా మంచి జరగాలి, మీకు కూడా ఎనర్జీలో ఉండాలి, మీ యొక్క జీవితం హ్యాపీగా సంతోషంగా ఉండాలి అంటే ఇప్పుడు చెప్పినవి మీరు మార్చడానికి ప్రయత్నం చేయండి. ఆ పుస్తకం యొక్క పేజీని ఎలా అయితే తిప్పుతున్నారో ఇప్పుడు చెప్పినవి కూడా మీ కిచెన్లో లేకుండా చూసుకోండి. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు, ఆర్థికంగా నిలదొక్కుంటారు. మిత్రులారా, మీకు పనికిరాని ఈ 6 వస్తువులు మీ కిచెన్లో ఉంటే ఖచ్చితంగా తీసివేయండి. మీ ఇంట్లోకి వచ్చే ఎనర్జీని మీరు గమనించండి. తీసివేశాక మీ ఇంట్లోకి వచ్చే ఎనర్జీని మీరు గమనించండి. మిత్రులారా, ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలా లైక్ చేయడం ద్వారా యూట్యూబ్ అల్గరిథం వల్ల ఈ వీడియో 10 మందికి చేరుతుంది my dear friends. వాళ్ళు కూడా మంచి విషయాలు తెలుసుకుంటారు, వాళ్ళ జీవితాన్ని కూడా చేంజ్ చేసుకుంటారు. అలా మీరు వాళ్ళ జీవితాన్ని చేంజ్ చేసుకునేలా మీరు ఉపయోగపడుతున్నందుకు సంతోషపడుతూ ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఈ వీడియో మీ మిత్రులకు కూడా షేర్ చేస్తారని విశ్వసిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.